పట్టుదల ఉంటే ఆకాశమే హద్దు అని నిరూపించారు నెల్లూరు జిల్లా మట్టిబిడ్డ చలంచర్ల ఏడుకొండలు. కూరగాయలు అమ్మి చదివించిన తల్లిదండ్రుల కష్టాన్ని స్మరిస్తూ నేడు అమెరికాలోని కాలిఫోర్నియాలో డిప్యూటీ మేయర్ స్థాయికి ఎదిగిన ఆయన తన సొంత గ్రామమైన విడవలూరు మండలం మన్మథరావుపేటకు విచ్చేశారు. గ్రామంలో అడుగుపెట్టిన ఆయనకు స్థానికులు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఏడుకొండలు మాట్లాడుతూ చదువు మాత్రమే ఒక మనిషికి అత్యున్నత గౌరవాన్ని ఇస్తుందని తెలిపారు. పరాయి దేశంలో ఉన్న మాతృభాషపై మమకారంతో సుమారు ఇరవై మూడు వేల మందికి తెలుగు నేర్పిస్తున్నామని ఆయన గర్వంగా ప్రకటించారు. తన ప్రయాణంలో ఎదురైన ఒడిదుడుకులను పంచుకుంటూ గ్రామ యువతకు స్ఫూర్తిని నింపారు.
ఇక్కడికి వస్తూ ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతూ ఉంటారు. చాలా మంది ఉన్నారు మన ఆంధ్ర నుంచి కానీ లేకపోతే కర్ణాటక, తమిళనాడు, అన్ని దేశాల నుంచి వస్తారు అక్కడికి. నా ఉద్దేశం ఇట్లా పొలిటికల్గా అయ్యేదానికి ఇలా వలస వచ్చిన వాళ్ళని అమెరికాలో సపోర్ట్ చేయాలి అనేది. అమెరికాలో అమెరికాలో అది ఎందుకంటే మీరందరూ వినుంటారు, ట్రంపులు ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ ఉండే మన ప్రజల్ని go back to your country ఇంగ్లీష్లో, అంటే నువ్వు ఇక్కడ వదిలేసి మీ దేశం వెళ్ళిపో అని చాలా మొహం మీద చెప్పేవాళ్ళు. అది ఆపాలంటే మనము అక్కడ ఒక పవర్లో ఉండాలి, పొలిటికల్ పవర్లో ఉంటేనే దాన్ని ఆపగలం మనం. అక్కడ అక్కడ ఎంతో మంది పిల్లలు ఇలా పుట్టిన వాళ్ళు, వాళ్ళ మాతృభూమి ఏమిటంటే భారతదేశం కాదు, అక్కడ పుట్టిన వాళ్ళ మాతృభూమి అమెరికా. అమెరికా నుంచి వెళ్ళి పొమ్మంటే వాళ్ళ మాతృభూమి అదే అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అందుకని వాళ్ళ కోసం నేను నిలబడి వాళ్ళకి అన్ని విధాల అన్నిట్లోనూ స్కూల్స్ దగ్గర నుంచి ఇంకా ఉద్యోగాల దగ్గర నుంచి అన్ని విధాలా సహాయపడుతూ కృషి చేస్తున్నాను. ఒకప్పుడు తెలుగు మా స్కూల్స్లో మాట్లాడేవాళ్ళు కాదు అమెరికాలో. మీకు జస్ట్ చెప్పాలంటే జర్మన్, స్పానిష్, ఫ్రెంచ్ అనే భాషలు మన తమిళ్, తెలుగు లాగా. అవి ఎందుకు పెట్టారంటే వాళ్ళు నాలుగు వందల సంవత్సరాల క్రితం అమెరికా వచ్చారు, అందుకని వాళ్ళ భాషను పెట్టుకున్నారు. ఇప్పుడు నేను ఆ స్కూల్స్ ట్రస్టీగా అయినప్పుడు ఇరవై మూడు వేల మంది విద్యార్థులకి తెలుగు అందుబాటులో ఉండేలాగా చూస్తున్నాను అక్కడ తెలుగు. ఎందుకంటే తెలుగు అనేది మన మాతృ భాష. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా ఇంగ్లీష్లో ఎక్కువ మాట్లాడితే మీకు అర్థం కాదు. ఇదిగో మా అన్న కూతురు ఇక్కడ కూర్చో ఉంది, వీళ్ళందరికీ తెలుసు నేను ఎట్లా చదువుకున్నానో. మన సేనయ్య చెప్పినట్టు నేను గోలీకాయలు ఆడేవాడిని, బెల్లంగోడు కూడా ఆడేవాడిని, అవన్నీ ఉన్నాయి. అవునా, ఎప్పుడన్నా మా ఇంట్లో పెద్దోళ్ళు పని చెప్పినప్పుడు మటుకు వాటికి వెళ్ళాలన్నది ముఖ్యం దీనికన్నాను. సో అవన్నీ పక్కన పెడితే ఆ పెద్దవాళ్ళు పాపం ఎంతో కష్టపడి పెంచారు నన్ను. అంటే ఎంత కష్టపడి పెంచారంటే శ్రీహరి అన్నకు తెలుసు, అప్పుడు మన పాస్టర్ సుబ్బరామరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళం. పొగులంతూ కూరగాయలు అయ్యి కోసుకొచ్చి ఏ కోజాములు లేసి ఆ చెలికెల హరిజనవాడ బుట్టలో కూరగాయలు అమ్మి, అందరికీ చీరలు ఉన్నాయి కదా, ఆ చివర్లో ఉంటది, అక్కడ కట్టుకొని ఆ డబ్బులు వచ్చింది నా కొడుక్కి ఇవ్వాలి, వాడు బాగా చదువుకోవాలి. ఇంకా గుర్తుంది ఆ మూట నాకు. ఆ రెండు పనులు చేస్తూ, అభయ అదిగో ఆ బయట చెంగికి ఉన్నాయి తీసుకో, బడికెళ్ళు చదువుకో. అదే నేను ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళినా కానీ చేస్తూ ఉండేది. పాపం మా తల్లిదండ్రులు, తండ్రి కూడా అంతే, వాళ్ళు ఇక్కడ లేరు. వాళ్ళకి నేను చేతులెత్తి పైనుంచి మొక్కుకుంటూ ఉన్నాను చూస్తారని. నేను అది ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నేను ఇంత వాడిని అయ్యేదానికి మొదట కారణం మా తల్లి, మా తండ్రి. మన వాళ్ళని సపోర్ట్ చేయాలి అనే ఒక ముఖ్యమైనది. ఇప్పుడు నేను అయిన ఆరు సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇండియన్స్, తెలుగోళ్లే కాదు, ఎంతో మంది ఇండియన్స్ ఇప్పుడు అక్కడ టీచర్లు అయ్యారు. ఎందుకనంటే నా కింద నాలుగు వేల మంది టీచర్లు ఉంటారు. నాలుగు వేల మంది టీచర్లు. మా వాళ్ళకి కూడా మా హక్కు, వాళ్ళకి టీచర్ ఉద్యోగాలు ఇవ్వాలి అని నేను ప్రయత్నించిన వాడిని, ఫైట్ చేసిన వాడిని వాళ్ళతో. ఇప్పుడు ఎంతో మంది జాయిన్ అవుతున్నారు అక్కడ మన వాళ్ళు. సో ఇలాంటివి అక్కడ కూడా చేస్తున్నాను. అక్కడ కులము మతము ఈ భేదాలు ఏమీ ఉండవు. అక్కడంటూ ఉండేది రెండే రెండు, ఒకరు డబ్బుండే ధనికులు, ఒకరు డబ్బు లేని పేదవాళ్ళు. అయ్యే రెండు కులాలు అమెరికాలో ఉండేది, ఇంకా వేరే ఏమీ లేవు. అందుకని ఈ యొక్క డబ్బు లేని వాళ్ళని చూసి, ఎందుకనంటే వాళ్ళు వేరే మార్గంలో పడకుండా, దొంగలు అట్లా అవ్వకుండా, లేకుంటే ఇల్లు లేని అడుక్కునే వాళ్ళు కాకుండా వాళ్ళ కోసం కృషి చేస్తూ ఉంటాను. అది నేను అమెరికాలో చేసేది. Thank you.
అందుకనే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో నేను ట్రంప్ పార్టీ కాదు, నేను ట్రంప్కి opposite party. Trump party sweep చేసింది అమెరికాలో, మీ అందరికీ తెలుసు కదా ట్రంప్ పార్టీ. అయినా కానీ ట్రంప్ పార్టీ క్యాండిడేట్ని గెలిచి అత్యధిక మెజారిటీతో గెలవగలిగాను అనమాట నేను అనమాట. నేను చేసే పని మీద ఆధారపడి ఉంది.